Hi అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ నిమ్మకాయ నిల్వ పచ్చడి. ఇలా పచ్చడి పట్టారు అంటే మీకు సంవత్సరం పాటు ఇది నిల్వ ఉంటుంది. వెయిట్లో పచ్చడి నాలుగు కిలోల వరకు ఉందండి. నాలుగు కిలోల పచ్చడి పట్టాలి అంటే మనము ఒక యాభై వరకు నిమ్మకాయలను తీసుకోవాలి. లేదంటే వెయిట్లో మీరు తీసుకోవాలి అంటే రెండున్నర కేజీల వరకు నిమ్మకాయలను తీసుకోవాలి. నేను ఇలా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయలు తీసుకుని వీటిని రెండుసార్లు వాటర్లో వేసి బాగా కడిగి పొడి క్లాత్తో గట్టిగా తుడిచి ఫ్యాన్ గాలికి రెండు గంటలు ఆరబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నా. ఇప్పుడు నిమ్మకాయని ఇలా కట్ చేసుకోవాలి. ముందు నిలువుగా రెండు ముక్కలు కట్ చేయాలి. తర్వాత ఒక్కొక్క బద్దని ఇలా సెంటర్కి కట్ చేయాలి. తర్వాత ఇలా రెండు ముక్కల కింద కట్ చేయాలి. ఒక్కొక్క బద్ద నాలుగు ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయటం వల్ల పచ్చడి త్వరగా ఊరుతుంది, లోపలున్న గింజలు కూడా తీయటానికి చాలా సులువుగా ఉంటుంది. మీరు తీసుకున్న నిమ్మకాయల్లో ముప్పై నిమ్మకాయల వరకు ఇలానే కట్ చేసుకోవాలి. దోరగున్న కాయల్ని ఇలా ముక్కల కింద కట్ చేసుకోండి. చూడండి, ప్రతి ముక్కకి గింజలు లేకుండా చూసుకోవాలి. గింజలు ఉండడం వల్ల పచ్చడి చేదొస్తుంది. మిగిలిన ఇరవై కాయలు చూడండి, ఈ ఇరవై కాయలు బాగా పండినవి తీసుకోవాలి. వీటిని మనం జ్యూస్ కింద తీసుకోవాలి. ఇప్పుడు పచ్చడి కలుపుకోవడానికి ఒక గిన్నె కానీ లేదా ఒక గ్లాసు కానీ తీసుకోండి. ఈ గిన్నెతో నాకు మూడున్నర ముక్కలు అయితే వచ్చాయి. ఇలా ఒక డబ్బాలో యాడ్ చేసుకోవాలి. జ్యూస్ చూడండి ఇంత అయితే వచ్చింది. ఈ జ్యూస్ కూడా ఇందులో ముక్కల్లో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేటప్పుడు ఇలా హ్యాండ్తో కానీ లేదా స్ట్రైనర్తో కానీ వడపోసుకుని యాడ్ చేసుకోండి. గింజలు పడకుండా తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ ముక్కల్లో ఇప్పుడు మనం కొన్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. తరువాత ఈ ముక్కలు కొలిసిన గిన్నెతోటి హాఫ్ గిన్నె సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అంటే కళ్ళుప్పు అండి. కళ్ళుప్పుని మనం ఎండబెట్టి సాల్ట్ చేసుకుని అది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు డబ్బాని ఇలా కింద నుంచి పట్టుకుని బాగా బీట్ చేసుకుంటే ఈ సాల్ట్ పసుపు ఈ ముక్కలకి బాగా పట్టుకుంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఫైవ్ డేస్కి ఒక్కసారి మనం వీటిని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి. నార్మల్గా రూమ్ టెంపరేచర్లో ఉంచినా కూడా సరిపోతుంది. ఫైవ్ డేస్ తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, మనం ఊరబెట్టిన నిమ్మకాయ ముక్కలు ఇలా ఉంటాయి. మనం జ్యూస్ యాడ్ చేసాం కాబట్టి జ్యూస్ మొత్తం కిందకి వెళ్ళిపోతుంది. అందుకే ఫైవ్ డేస్కి ఒక్కసారి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ని మనం నెల రోజుల వరకు చేస్తూనే ఉండాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల ముక్కలు మొత్తం చక్కగా మెత్తబడుతూ ఉంటాయి. ఇలా కలుపుతూ ఉండాలి, మరలా పక్కకు పెడుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ని మనం ఈ పచ్చడి కోసం చేస్తామండి. ఇలా మరి ఏ పచ్చడిని మనం పట్టుకోము. ఇలా రెడీ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో హాఫ్ లీటర్ వరకు పల్లి ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత కచ్చాబచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఈ రెండు ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక ఐదారు మిరపకాయలు, తర్వాత కాస్త ముదిరిన కరేపాకు రెబ్బలు ఒక గుప్పెడు వరకు యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ ఆయిల్ మనకి చల్లారేంత వరకు ఈ లోపు మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ఈ ఆయిల్ని స్టవ్ మీద నుండి తీసేయండి, వేడికి పోపులు ఇంకా మాడిపోతాయి. ఇలా పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు పచ్చడి డబ్బాలో ఉంది కదా, ఆ డబ్బాలో ఉన్న పచ్చడిని ఒక పెద్ద గిన్నెలో ఇలా యాడ్ చేసుకోవాలి. పచ్చడి చూడండి, జ్యూసీ జ్యూసీగా ఇలా ఉంటుంది. జ్యూస్తో పాటు కలిపేరు అంటే నిమ్మకాయ పచ్చడి చాలా బాగుంటుంది. ముక్క కాకుండా గ్రేవీ కూడా పులుపు అనేది వస్తుంది. ఇలా కట్ చేసి చూస్తే చూడండి, ముక్క అనేది ఇలా కట్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం కారం యాడ్ చేసుకోవాలి. సేమ్ అదే గిన్నెతోటి కారం అరకప్పు వరకు యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న కారం త్రిబుల్ మ్యాంగో కారం అండి. తర్వాత సేమ్ ఇదే గిన్నెతోటి పావు కప్పు వరకు జీలకర్ర, ఆవాలు, మెంతులు పొడి యాడ్ చేసుకోవాలి. ఇది కాస్త దోరగా వేయించుకుని గ్రైండ్ చేసుకున్న పొడి యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు కింద నుంచి ఇలా రౌండ్గా ఈ కింద ఉన్న గిన్నెని రౌండ్గా తిప్పుకుంటూ కింద వరకు ముక్కలు బాగా కలిసేటట్టు ఇలా తిప్పుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఆ పక్కన ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ని చెక్ చేసుకోవాలి. ఎంత వేడుందో అది చెక్ చేసుకోవాలండి. కొంచెం వేడున్నా కూడా ఈ పచ్చడిలో ఆయిల్ని పోయకూడదు, చాలా చల్లారిపోవాలి. బాగా చల్లారిన తర్వాతే పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వేడి తగ్గిందండి. ఇలా బాగా పచ్చడిని కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం ఒకేసారి పోయొద్దు. ఇలా కొంచెం యాడ్ చేసి ఇలా కింద నుంచి బాగా కలుపుతూ ఉంటే ఆయిల్ కింద వరకు వెళుతుంది. ఇలా రెండు మూడు సార్లుగా ఆయిల్ పోసుకుంటూ ఉండాలి. ఈ ముక్కల్ని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇదే ప్రాసెస్లో మీరు రెండు మూడు సార్లుగా ఆయిల్ పోస్తూ బాగా కలుపుకోవాలి. ఇలా మీరు పచ్చడిని కలిపి చూడండి, దీని కలర్ కానీ టేస్ట్ కానీ అసలు ఏమాత్రం మారదు. మీకేమన్నా కాస్త సాల్ట్ తగ్గినట్టు అనిపిస్తే ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మీరు తినేదాన్ని బట్టి బ్యాలెన్స్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంది కదా. కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉన్నా కూడా ఒక్కసారి ఇలా పట్టారు అంటే మీరు సంవత్సరం పాటు ఇది నిల్వ ఉంటుంది. మనం ఆవకాయ, ఉసిరికాయ ఇవన్నీ పచ్చళ్ళు పట్టినట్టు నిమ్మకాయ పచ్చడిని పట్టకూడదు. ఇలా బాగా కలిపిన తర్వాత అంచులకు ఉంది చూడండి, కొంచెం పచ్చడి ఉంది కదా, ఈ పచ్చడిని చక్కగా ఇలా టిష్యూ పేపర్తో నీట్గా తుడిచేయాలి. తుడిచేసిన తర్వాత దీనిపైన మనం మూత పెట్టుకునే ముందు ఈ ముక్కలన్నిటినీ ఆయిల్లో ఉండేటట్టు ఇలా చక్కగా ఒత్తుకుంటూ సెట్ చేసుకోవాలి. ఇలా గనక మీరు నిమ్మకాయ పచ్చడి పట్టారు అంటే మీకు పాడయ్యే ఛాన్సే ఉండదండి, చాలా టేస్టీగా వస్తుంది. దీనిపైన మూత పెట్టేసి నెక్స్ట్ డేకి మీకు మరలా నేను చూపిస్తున్నాను. మాకు ఇంటిలోకి కావాల్సింది తీసి మిగిలింది డబ్బాలో పెట్టి నేను స్టోర్ చేసానండి. ఎంత ఈజీగా నిమ్మకాయ పచ్చడిని పట్టుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you.